శతక సాహితీ సరస్వతికి నమస్కారం. ఉపసంహారముగాగ పల్కెడు మదీయోక్తుల్ హృదించేర్చి నీ కృపకున్ పాత్రుని చేసి నిచ్చలును కోర్కెల్ వేగమే తీర్చి ఎల్లప్పుడున్ పుత్రుని తండ్రి వోలెగని విద్యాబుద్ధులన్గూర్చి వేద పురాణంబుల నమ్ము దృష్టి నిడుమా దైవాత్మ వాతాత్మజా. ఓ ఆంజనేయ స్వామి, ఉపసంహారముగాగ పల్కెడు మదీయోక్తుల్ హృదించేర్చి. నేను చెప్పే మాటల సారాంశం ఏమిటంటే, ఆ మాటల సారాంశమంతా కూడా చివరిగానే చెప్పే మాటలన్నింటినీ ఒక్కసారి ఆలకించు. ఆ మాటల్ని నీ గుండెల్లో ఉంచుకో, నీ హృదయంలో చేర్చుకో. ఉపసంహారముగాగ పల్కెడు మదీయోక్తుల్ హృదించేర్చి నీ కృపకున్ పాత్రుని చేసి నిచ్చలును. నీ కరుణాకటాక్ష వీక్షణాలకి నన్ను పాత్రుణ్ణి చెయ్యవయ్యా నిరంతరము కూడా. ఈరోజు కరుణించావు లేదా రేపేదో అవసరమైనప్పుడు నిన్ను ప్రార్థిస్తే వచ్చి నన్ను కరుణించావు అని కాదు, నిత్యము కూడా నీ కృపా కటాక్ష వీక్షణములు నాపై ప్రసరింపచేయి, నీ కరుణావర్షాన్ని నాపై కురిపించు. నీ కృపకున్ పాత్రుని చేసి నిచ్చలును కోర్కెల్ వేగమే తీర్చి. నా కోరికలన్నింటినీ కూడా వెంటనే తీర్చవయ్యా. తీర్చి ఎల్లప్పుడూ పుత్రుని తండ్రి ఓలెగని, ఎప్పుడూ తండ్రి తన కొడుకుని ఎన్ని విధాలుగా కాపాడుతూ ఉంటాడు, అతని అవసరాలన్నింటినీ గమనించి ఎలా నెరవేరుస్తూ ఉంటాడు, అతనికి కావలసినటువంటి అన్ని అతనికి కావలసినటువంటివన్నీ ఎలా సమకూరుస్తాడు, ఆ విధంగా ఎల్లప్పుడూ పుత్రుని తండ్రి ఓలెగని విద్యాబుద్ధులన్గూర్చి సద్విద్యని నాకు పొందేలా అనుగ్రహించు, సద్బుద్ధిని నాకు కలిగించు. వేద పురాణంబుల నమ్ము దృష్టి నిడుమా.
దైవాత్మ వాతాత్మజ. వేదములలో ఉండే అద్భుతమైనటువంటి విషయములు, గొప్ప రహస్యములను ఎవరైనా మహానుభావులు వివరిస్తున్నప్పుడు పురాణములలో ఉండే గొప్ప గొప్ప సన్నివేశములు, ఆ పురాణ పురుషులు చేసినటువంటి అద్భుతములు వివరిస్తుంటే ఇది నిజమేనా, ఏమన్నా కల్పితమా అనే చంచలమైన ఆలోచనలు నాకు వచ్చేలా చెయ్యకు. సద్బుద్ధితో వాటిని విశ్వసించి వాటిని ఆచరించి సన్మార్గములో సాగేలా నన్ను అనుగ్రహించు. ఓ ఆంజనేయ స్వామి, నేను ఇప్పుడు నీకు చెప్పేటువంటి ఈ చివరి పలుకులన్నీ కూడా నీ హృదయంలో జాగ్రత్తగా నువ్వు పదిలపరుచుకుని నిరంతరము నీ కృపా కటాక్షములతో నన్ను అనుగ్రహిస్తూ నా కోర్కెల్ని తీర్చి ఎప్పుడూ కూడా తండ్రి పుత్రుని ఏ విధంగా ప్రేమతో గమనించి అతనికి కావలసినవన్నీ అమర్చి ఎలా అతని అభివృద్ధికి తోడ్పడతాడో అలా నన్ను నిరంతరము కూడా నువ్వు సంరక్షిస్తూ నాకు సద్విద్యని సద్బుద్ధిని ప్రసాదించి వేదములను పురాణములను విశ్వసించి ఆ వేదవాక్యములు నమ్మి పురాణ పురుషులను స్ఫూర్తిగా తీసుకుని సన్మార్గములో సాగేటువంటి దివ్య లక్షణములను ప్రసాదించవయ్యా అంటూ.